ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో కారు రూఫ్ ఎక్కి ఏదో ఊరేగింపు కూర్చుంటారు చూడండి. అది కప్పుకొని శాలువా ఒకటి కప్పుకొని విశాఖపట్నం దగ్గరట రూఫ్ ఎక్కి కూర్చొని ఒక రూఫ్ ఎక్కి కూర్చొని కార్ రూఫ్ ఎక్కి ఏంది ఎడంసే ఇట్లా అంటుండే, ఇంకా అరవండి అంటుండో ఏమో తెలియట్లేదు. ఈ కార్ రూఫ్ ఎక్కి మామూలుగా ఎప్పుడో పాతకాలంలో సినిమా వాళ్ళు ఫంక్షన్లు ఊరేగింపులకు అని చెప్పి ఈ విధంగా పోయేవాళ్ళేమో. ఒక నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఎవరైనా ఆ పని చేస్తూ ఉంటే వద్దు అని చెప్పాలి, దిగమని చెప్పాలి. ఆ విధంగా రూఫ్ ఎక్కి ఊరేగింపేది సారు, నాకు అర్థం కాదు. దీనికి నిబంధనలు ఏం లేవా? ఈయనకేమి నిబంధనలు వర్తించవా? ఈయన అధికారంలో లేనప్పుడు నిబంధనలు వర్తించవు. ఇప్పటికి ఎట్లా పోయినా మనం చూసాం. అధికారంలో ఉన్నప్పుడు నిబంధనలు వర్తించవు. అసలు నిబంధన అనేది ఈయనకు గులాం చేసి సలాం చేయాలి, సలాం చేసి గులాంగిరి చేయాలి. నిబంధన అనేది ఈయనకు సలాం చేసి గులాంగిరి చేయాలి. ఇదేందో మనకు అర్థం కాదు. మరి ఇప్పుడు పోలీసులు సమాధానం చెప్పరా మీరు? ఇట్లా ఎట్లా చేశారా మీరు? ఒక ఉప ముఖ్యమంత్రిని మీరు ఎట్లా చేశారు? అధికారంలో ఉన్నా మా ఇష్టం, కారు రూఫ్ ఎక్కి కూర్చుంటాం, లేకపోతే రూఫ్ మీద కుర్చీ ఎక్కి కూర్చుంటాం, లేకుంటే కారు రూఫ్ మీద కుర్చీ వేసి కుర్చీ మీద వేదిక వేసి ఆ వేదిక మీద ఒక ఏమంటారు ఒక మంచం వేసి పడుకొని పోతాం, నిద్రపోతుంది ఒక స్లీపర్ ఏమంటారు స్లీపర్ బస్ లాగా అని చెప్పి అన్న మనకేమి మాకేం వర్తించమని చెప్పినా ఏం చేయగలిగింది ఏమీ లేదేమో. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గర cinema premiere full fans crowd కార్ల నుంచి బయటకు వచ్చి ఒకసారి చెయ్యి ఇట్లా అన్నారట. దాన్ని పెద్ద బూతుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈసారేమో ఏకంగా కారు మీద కూర్చున్న ఉప ముఖ్యమంత్రి, ఆయన అంటే సినిమా హీరో, ఈయన ఉప ముఖ్యమంత్రి. ఇదేం ఊరేగింపు, ఇదేం కథ, ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పైకి కూర్చొని ఊరేగించడం ఏంది? ఏమో అప్పుడెప్పుడో 45 ఏళ్ళ కిందట రామారావు గారు ఆ విధంగా పైన కూర్చొని ఏదో ఆయన ప్రచార సభలకు పోయినట్లు అవేమన్నా ఈయనకేమన్నా పదే పదే నేను అంతటోనే కదా అని చెప్పి అనుకుని ఏమన్నా ఊరేగింపుకు పోతుంటే మనకు తెలియదు. మరి అప్పుడు సిస్టమ్ ఎట్లలో చేశా ఏమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు కూడా ఎట్లలో చేస్తున్నారో సిస్టమ్ మనకు తెలియదు. కానీ బాధ్యత కాదండి బాబు. ఒక నాయకుడు అనేవాడు, ఒక నాయకుడు అనేవాళ్ళు ఇట్లా కార్ రూఫ్ ఎక్కి ప్రచారానికి పోవడం ఏంటి? ఈ విధంగా ఊరేగించడం ఏంటి? పోలీసులు అలో చేయడం ఏంటి?
అసలు నిబంధనలు రూల్స్ అనేటివి బేకార్. సరేలేండి, అధికారంలో ఉండి ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. అధికారం లేనప్పుడు కూడా ఆయనకు చెల్లుబాటు అయింది. ఎందుకంటే ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు, చిన్న చితక విషయం పోతే పోనీ అనుకున్నారు వాళ్ళు కూడా. ఇప్పటిలాగా ప్రతి చిన్న చితక ఫేస్బుక్లో పెట్టే పోస్టుల గురించి కనుక పట్టించుకొని ఉంటే ఇంకెంత దారుణంగా ఉండేనో. ఇంకా నాకు తెలిసి అట్లా ఇప్పుడు ప్రభుత్వం లాగా అప్పుడు ప్రభుత్వం పట్టించుకొని ఉంటే చంద్రబాబు గారు వాళ్ళ టీము వీళ్ళందరూ వెళ్ళి, వీళ్ళ మీడియా ప్రతినిధులు అందరూ వెళ్ళి రాష్ట్రపతి భవన్ ముందు ధర్నాకు నిరాహార దీక్షకు కూర్చునేవాళ్ళు. అవన్నీ పక్కన పెట్టండి. ఒక ఉప ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా మీద కూర్చొని ఊరేగింపు ఏంటి? కారు మీద కూర్చొని ఇంకా వాళ్ళ అభిమానులు ఏం చేయాలి ఇప్పుడు? ఇట్లా ఏమైనా ఆదర్శంగా తీసుకొని వాళ్ళు అలాగే పోవాలా? పక్కనోనికి ఏం డిస్టర్బెన్స్ కదా, పోనీ వాళ్ళకి వాళ్ళకేం ప్రమాదం కదా.